పరవాడ మరిడిమాంబ ఫంక్షన్ హాల్లో శనివారం పీఎం సూర్యఘర్ యోజన పథకంపై APEPDCL ఆధ్వర్యంలో గృహ వినియోగదారులకు, గ్రామస్తులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కసింకోట DE Ramakrishna, Anakapalli sub division ADE Kanakarao హాజరయ్యారు. ఈ సందర్భంగా డిఈ రామకృష్ణ మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులు అందరూ వారింట్లోనే విద్యుత్తుని తయారు చేసుకునే అవకాశం ఉందని, సోలార్ ద్వారా విద్యుత్తుని తయారు చేసుకుని ఆ విద్యుత్తుని వారు వినియోగించుకోవడమే కాకుండా ఎక్సెస్ విద్యుత్ తయారైతే ఆ విద్యుత్తుని డిపార్ట్మెంట్ వెనక్కి ఇవ్వడం ద్వారా వారు కూడా లబ్ధి పొందవచ్చని, అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మోడీ సుమారు కోటి మంది గృహాలకి చేర్చాలని ఉద్దేశంతో ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. దీనికోసం ప్రతి ఒక్క కిలోవాట్ ఇన్స్టలేషన్కి 30,000 రూపాయల సబ్సిడీ ఇవ్వాలని, అలాగే 2 కిలోవాట్లు ఇన్స్టలేషన్ చేసుకునే వాళ్ళకి 60,000 రూపాయలు, 3 కిలోవాట్లు పెట్టుకునే వాళ్ళకి 70,000 రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చి గృహ వినియోగదారులందరూ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పరవాడ గ్రామంలో మన వినియోగదారులందరికీ కూడా తెలియజేసి వారందరిలో చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మన దేశ అభివృద్ధిలో కూడా మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పి ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యుత్ శాఖ మంత్రి వారి యొక్క సందేశాన్ని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో ఏడీఈ కనకారావు, ఏఈ శేషసాయి, లైన్మెన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు, విద్యుత్ అధికారులు, గృహ వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పరవాడ గ్రామంలో పిఎం సూర్యఘర్ యోజన పథకం యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, మరి వినియోగదారులందరూ కూడా మరి వారి యొక్క ఇంట్లోనే విద్యుత్తును తయారు చేసుకునే అవకాశం ఉంది. సోలార్ ద్వారా వాళ్ళు విద్యుత్ తయారు చేసుకుని ఆ విద్యుత్తును వాళ్ళు వినియోగించుకోవడమే కాకుండా ఎక్సెస్ వినియోగాన్ని కూడా విద్యుత్ తయారైతే ఆ విద్యుత్తుని డిపార్ట్మెంట్ వెనక్కి ఇవ్వడం ద్వారా వాళ్ళు కూడా లబ్ధి పొందొచ్చు. మరి అలాగే ఈ కార్యక్రమాన్ని మన గౌరవ ప్రధానమంత్రి గారు సుమారు కోటి మంది గృహాలకి చేర్చాలనే ఉద్దేశంతో ఒక బృహత్తర కార్యక్రమం అనౌన్స్ చేయడం జరిగింది. దీనికోసం ఒక ప్రతి కిలోవాట్ ఇన్స్టాలేషన్కి 30,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వాలని చెప్పి, అలాగే 2 కిలోవాట్లు ఇన్స్టాలేషన్ చేసుకున్న వాళ్ళకి 60,000 ఇవ్వాలని, 3 కిలోవాట్లు పెట్టుకునే వాళ్ళకి 78,000 రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చి ఈ వినియోగదారులు, ముఖ్యంగా గృహ వినియోగదారులందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ఓ మంచి కార్యక్రమాన్ని తీసుకుని రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన పరవాడ గ్రామంలో మన వినియోగదారులందరికీ కూడా తెలియజేసి వాళ్ళందరినీ కూడా చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ స్థానికంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని మన దేశ అభివృద్ధిలో కూడా మీరు అందరూ కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి మన ప్రధానమంత్రి గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవర్ మినిస్టర్ గారి యొక్క సందేశాన్ని మీ అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగిందండి. అది ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం.